నారాయణపూరు మాకు పద్నాలుగు ఎకరాల భూమి ఉంది. యూరియా అసలు ఎవరిని అడిగితే కూడా అందుబాటులో లేదు.
ఎన్నిసార్లు పోయి వచ్చినావు ఆఫీస్కి?
ఎనిమిది రోజులు అయింది వీడికి తిరగబట్టి.
పోతున్నావు వస్తున్నావా?
వస్తున్నా, పోతున్నా, వస్తున్నా. ఈ రోజు వస్తుంది రెడ్డి, రేపు వస్తుంది రెడ్డి, ఈ రోజు వస్తుంది రెడ్డి, రేపు వస్తుంది రెడ్డి అని అంటున్నారు.
అచ్చా.
ఇంతవరకు అయితే లేదు. ఈ ఇప్పుడు
ఎకరాకు నీకు ఎంత యూరియా పడుతుంది?
ఎకరాకు ఇప్పుడు ఫస్ట్ రెండు సంచులు కావాలి.
రెండు సంచులు అంటే పదహారు ఎకరాలు అంటున్నావు ఒక ఎకరంకి.
ఇప్పుడు అంటే స్టెప్ బై స్టెప్. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ చల్లినాక ఇంకా తిరిగి మళ్ళా ఓ పదిహేను రోజులకు ఇరవై రోజులకు మళ్ళా చల్లుతాం అన్నట్టు.
అంటే నేను ప్రజెంట్గా ఇప్పుడు యూరియా ఇస్తున్నారంటే నీకు ఎంత అవసరం?
నాకు ఎంత అవసరం అంటే రెండు సంచులు అవసరం ఎకరాకు.
ఎకరాకు రెండు సంచులు, పద్నాలుగు ఎకరాలు ఉంది
రెండు సంచులు, పద్నాలుగు ఎకరాలు ఉన్నారు. ముప్పై సంచి కావాలి కావాలి ఇస్తలేరు.
కావాలి. ఇస్తలేరా టైం? అంటే రేపు టైం పొడిగిస్తా ఉన్నా, టైంకి అంతలే.
రేపు ఎల్లుండి, రేపు ఎల్లుండి అంటున్నారు. అంత లేదు.
ఇప్పుడు ఎన్ని రోజులు ఇప్పటికి?
వీడికి ఎనిమిది పది పదిహేను రోజులు అవుతుంది.
ఇంకా ఒక ఐదు రోజులు పది రోజులు పోతే
అయితే అయిపోయా, ది దిగుబడి రాదు సార్. ఇక
వేయడానికి రాదా?
వేసినా కూడా పంట దిగుబడి రాదు. అట్లా అట్లా
అంటే నీకు నీకు కరెక్ట్ టైంలో ఇస్తేనే నీకు సరైన సరైన విత్తనాలు నీకు వస్తాయి.
సరైన పొజిషన్లో వస్తుంది ఇప్పుడు.